మీ నాన్నగారిని హత్య చేసిన రోజున మీరు కూడా మీ నాన్నగారితో పాటు ఉన్నారు కదా ఆ రోజు?
అవును మేడం, ఉన్నా మేడం.
అంటే ఎక్కడికైనా వెళ్తున్నారా మీ నాన్నగారు మీరు?
ఒక ట్రాక్టర్ ఉంది మేడం.
ఓకే.
ట్రాక్టర్ డీజిల్ తెమ్మని నాకు కాల్ చేశాడు మేడం.
హ్మ్.
నేను అక్కడ మందులు కొట్టు ఒకటి ఉంది మేడం, మనం డబ్బులు తీసుకోవడానికి నేను వెళ్ళాను మేడం.
హ్మ్.
మా నాన్నగారు సెంటర్ నుంచి వస్తున్నాడు మేడం ఎదురుగా.
హ్మ్.
అక్కడ గొడవ అవుతుంది. నేను మా నాన్నగారిని కూడా నాకు తెలియదు మేడం, అక్కడ గొడవ జరిగింది నాకు తెలియదు మేడం.
అక్కడ మీ నాన్నగారితో గొడవ పడుతున్నారని మీకు తెలీదు.
గొడవ జరుగుతుంది అక్కడికి వెళ్ళాను.
ఏదో గొడవ అవుతుంది. ఓకే. ఓకే.
అక్కడ గొడవ జరుగుతుంది అక్కడికి వెళ్ళాను మేడం. వెళ్ళేసరికి మా నాన్నగారు మేడం.
హ్మ్.
నేను మా నాన్నగారు కొట్టేసి వెళ్తారు అనుకున్నాను కానీ మేడం, ఇలా చంపేస్తారని ఎప్పుడు అనుకోలేదు మేడం.
హ్మ్. హ్మ్. అంటే కొట్లాట జరుగుతుంది అంతవరకే అనుకున్నారు.
కొట్లాట జరుగుతుంది అనుకున్నాను మేడం. నేను అప్పటికి అడ్డు వెళ్ళాను మేడం. నన్ను పట్టుకొని కొట్టారు మేడం. నన్ను కూడా ఇద్దరు కలిసి నన్ను గొంతుగా పట్టుకున్నారు మేడం.
ఓకే. హ్మ్.
ఒకతను తోట ఆంజనేయులు మాజీ సర్పంచ్ మేడం, కర్ర తీసుకుని ఇక్కడ కొట్టారు గోడ మీద కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చింతా శివరామయ్య అతని కొడుకు చింతా ఆదినారాయణ ఉన్నాడు మేడం, ఎంపీపీ.
హ్మ్. హ్మ్.
చింతా శివరామయ్య అతను ఎంపీపీ మేడం.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారిని కత్తులు తీసుకుని ఇక్కడ గుండెల మీద పొడిచాడు మేడం. బాగా ఇక్కడ బాగా ఇదైంది మేడం.
ఓకే.
నేను చూసాను మేడం, కళ్ళతో నేను చూశాను మేడం.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడే అనుకున్నా మా నాన్న చనిపోయారని అనుకున్నాను మేడం. వెంటనే అనిపించేసింది మేడం.
మీకప్పుడే. హ్మ్.
కత్తులతో ఎప్పుడైతే పొడిచాడో మేడం నాకు అప్పుడే అనిపించింది మేడం, లేనట్టు అనిపించింది మేడం.
హ్మ్. ఇంక మాకు ఇక ఏం లేనట్టు అన్నట్టుగా.
మా నాన్నగారు కూడా నన్ను చూస్తూనే కళ్ళం నీళ్ళు పెట్టుకున్నాడు మేడం.
హ్మ్. ఇప్పుడు మీ నాన్నగారు చనిపోయిన తర్వాత అప్పుడు మీకు ఒక్కసారిగా నా కుటుంబ పరిస్థితి ఏంటి?
అవును మేడం.
నా కుటుంబం ఏంటి? అని చెప్పేసి మీకేమన్నా ఆలోచన ఏమన్నా వచ్చిందా?
ఆ క్షణంలో నాకు ఏం మాట్లాడాలో తెలియదు మేడం.
అసలేం తెలియలే మీకు. హ్మ్.
ఫస్ట్ ఫోన్ కాల్ మాత్రం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి చేశాను మేడం నేను.
ఇలా జరిగిందని.
అవును మేడం.
లిఫ్ట్ చేసారా ఆ టైంకి?
చేశారు మేడం,
ఓకే. హ్మ్. ఆయన రియాక్షన్ ఏంటి?
చేశారు. మళ్ళీ వెంటనే నాకు కాల్ రిటర్న్ కాల్ కూడా చేసి సీఎం బాబు గారు వస్తానన్నారు మీ ఊరు, ఖచ్చితంగా తీసుకొస్తాను, నాది బాధ్యత అని చెప్పారు మేడం.
హ్మ్. హ్మ్.
యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా నాకు చెప్పారు మేడం, ఎమ్మటే కాల్ చేశారు మేడం.
యరపతినేని శ్రీనివాస్.
గురజాల ఎమ్మెల్యే గారు మేడం.
హ్మ్. హ్మ్.
అవును మేడం.
సో, వీళ్ళిద్దరు మిమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారేమో.
బాగా మేడం సపోర్ట్ చేశారు మేడం.